చంద్రకళ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నా బర్త్డే అని తెలిసి కూడా బావ విరాట్ నాకు విష్ చేయలేదు అని చెప్పి తనైతే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక తను అలా విరాట్ గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో విరాట్ చంద్ర దగ్గరకు వచ్చి, చంద్ర నేను ఆఫీస్కి బయలుదేరాను, వెళ్ళొస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ అయితే మంచిది శ్రీవారు వెళ్ళిరండి, నేను కూడా బయలుదేరాను, నేను కూడా ఆఫీస్కి వెళ్ళొస్తాను, అంతే కదా, మీకేం గుర్తులేదు కదా అని చెప్పి అంటుంది. దాంతో విరాట్ అయితే ఇంకేం గుర్తుండాలి, ఆఫీస్కి బయలుదేరాను కదా వెళ్ళొస్తానని చెప్పి అంటాడు. దాంతో చంద్రకళ అయితే వెళ్ళిరండి, నేను కూడా వెళ్ళిపోతున్నాను అని చెప్పి అంటుంది. దాంతో విరాట్ అయితే చంద్ర అక్కడ మిర్రర్లో రాసి పెట్టింది చూడలేదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక చంద్రకళ అయితే ఆ మిర్రర్లో happy birthday to you Madhu అని రాసి ఉండడం చూడకున్నా తనైతే విరాట్ మీద కోప్పడుతూ ఉంటుంది. ఇక చంద్ర అయితే నేను వెళ్ళిపోతున్నానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో విరాట్ అయితే చంద్ర ఈసారి నీ బర్త్డే నీకు గుర్తుండిపోయేలా చేస్తాను, చాలా బాగా సెలబ్రేట్ చేస్తానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ విషయం చెప్పి శాలినితో చెప్పి శ్యామల అత్తయ్యని అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శాలిని అయితే వెంటనే శ్యామల పిన్ని దగ్గరకు వచ్చి, పిన్ని గారు ఈరోజు చంద్రకళ బర్త్డే అంట అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శ్యామల అయితే అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి అంటుంది. అది కాదు పిన్ని గారు, చంద్రకళ బర్త్డేని బావగారు సెలబ్రేట్ చేస్తారంట అని చెప్పి శాలిని అంటుంది. ఆ మాట విని శ్యామల ఒక్కసారిగా లేచి నిలబడి, ఏంటి సెలబ్రేట్ చేస్తావా? దానికి నేను అస్సలు ఒప్పుకోను, ఒప్పుకోను కాక ఒప్పుకోను. కనీసం నువ్వు ఆ చంద్రకి బర్త్డే విష్ చేసినా సరే నా మీద ఒట్టే అని చెప్పి శ్యామల గట్టిగా అంటుంది. ఆ మాట వినగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటత్తా అలా అంటావు, చంద్ర బర్త్డే రోజైనా తన్ని సంతోషంగా ఉంచుదామత్తా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శ్యామల అయితే ఇక చాలురా మాట్లాడేది, తనకి నువ్వు విష్ చేసినా సరే నా మీద ఒట్టే అని చెప్పాను కదా, నువ్వు మాత్రం ఆ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి వీల్లేదు అంటూ శ్యామల విరాట్ మీద విరుచుకుపడుతూ ఉంటుంది. అది చూసి విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అత్త ఇలా అంటుంది, ఇప్పుడు చంద్రకి నేను ఎలా సెలబ్రేట్ చేయాలి, చంద్రని ఎలా ఇంప్రెస్ చేయాలి, చంద్ర చాలా బాధపడుతుంది కదా అని చెప్పి విరాట్ ఆలోచిస్తూ ఉంటాడు.